ఇక నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మోక్షజ్ఞని ఇంట్రొడ్యూస్ చేయించే బాధ్యత ప్రశాంత్ వర్మపై పడింది. ఆయన మోక్షజ్ఞ సినిమాకు సంబంధించిన కసరత్తులు ముమ్మరం చేశారు. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. ఇక ఈ మూవీలో ప్రతినాయకుడి పాత్ర కోసం చాలామంది పేర్లు పరిశీలిస్తున్నారు. చివరికి తమిళ్ హీరో విక్రమ్ తనయుడు ధ్రువ్ పేరు ఖరారయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు ప్రశాంత్ వర్మ ధ్రువ్తో చర్చలు జరుపుతూ ఉన్నారు. ధ్రువ్ కూడా ఈ సినిమాలో నటించడానికి అంగీకారం తెలిపినట్టు సమాచారం అందుతోంది. త్వరలోనే విలన్గా ధ్రువ్ పేరు ఖరారవుతుంది అని టాక్ వినిపిస్తోంది. ఇక మోక్షజ్ఞ సరసన హీరోయిన్గా రవీనా టాండన్ కుమార్తె రిషా దడాని ఎంపిక కూడా అయిపోయింది. ఇక ఆమెతో ఓ ఫోటో షూట్ కూడా చేశారట. ఇక ఈ మూవీలో ఈ ముగ్గురు స్టార్ ఇంటి నుంచి వస్తున్న వారసులే కావడం విశేషం. ఇక ఈ చిత్రంలో మరో కీలకమైన పాత్ర ఉందని, ఆ పాత్ర కోసం కూడా ఓ స్టార్ కిడ్నే తీసుకోబోతున్నారని సమాచారం. ఇక ఈ చిత్రంలో బాలయ్య అతిథి పాత్రలో దర్శనమిస్తారు. ఆయన పాత్ర శ్రీకృష్ణుని పోలి ఉంటుందని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక మోక్షజ్ఞ పాత్రకి పురాణాల్లోని అభిమన్యుడికి లింక్ ఉంటుందట. అలాగైతే ధ్రువ్ పాత్రకు ఎవరిని రిఫరెన్స్ తీసుకున్నారో మరి. మొత్తానికి ఈ చిత్రాన్ని సరికొత్త కథగా రూపొందించి మోక్షజ్ఞ న్యూ ఎంట్రీకి సిద్ధం చేస్తున్నాడు ప్రశాంత్ వర్మ.